హాయ్ అండి, నా పేరు Shyamala. Welcome to SHRI R STUDIOS. అందరికీ హ్యాపీ womens day. ఈరోజు మన స్టూడియోకి ప్రముఖ నటి వాసవి గారు వచ్చారు. తనతో ముఖాముఖి. హాయ్ వాసవి గారు,
Thank you అండి. happy womens day.
Happy Women's Day అండి.
మీకు కూడా happy womens day.
Thank you. మీకు ఏదో అవార్డు వచ్చిందంట?
అవునండి, ఇది రెడ్ క్రాస్ అసోసియేషన్ వాళ్ళు womens day సందర్భంగా మహిళలకి అవార్డు ఇస్తున్నారు. అందులో నన్ను ఆర్టిస్ట్గా ఇన్వైట్ చేశారు. This is for that.
Okay madam, సంవత్సరానికి ఒక్కసారే ఎందుకు womens day జరుపుకోవాలంటారు? దాని అర్థం ఏంటి?
అంటే స్త్రీలు లేనిదే జననం లేదు, స్త్రీలు లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే సృష్టే లేదు. అలాంటిది స్త్రీకి ఒక్కరోజు womens day సరిపోదండి. ప్రపంచం మొత్తం ప్రతిరోజు గౌరవించి పూజించి తరించే వాళ్ళనే స్త్రీలు అంటారు. స్త్రీ అంటే శక్తి రూపం. ఆవిడకి ఒక్కరోజు కాదు, ప్రతిరోజు సేవించుకున్నా కూడా తప్పులేదు. స్త్రీకి అంతర్జాతీయ womens day అని మార్చ్ 8th తారీఖున డిక్లేర్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. దీన్ని మనం పురస్కరించుకొని అవార్డు తీసుకున్నాం. Thank you.
ఈ కాలంలో అమ్మాయికి ఫ్రీడమ్ ఉందంటారా మేడం?
అమ్మాయికి ఫ్రీడమ్ ఉంది, ఉంటుంది, ఉండాలి కూడా. ఎందుకంటే అమ్మాయి అంటేనే అమ్మవారితో సమానం. అమ్మవారికి మనం ఆంక్షలు విధించలేం కదండి. సో అలాగే అమ్మవారిని పూజించినట్లే అమ్మాయిని కూడా మనం గౌరవించాలి, వాళ్ళకి ఫ్రీడమ్ కూడా ఇవ్వాలి, ఉండాలి. స్త్రీకి ఖచ్చితంగా ఫ్రీడమ్ అనేది ఉండాలి.
మేడం, ఈ రోజుల్లో అమ్మాయి ఎలా ఉండాలంటారు?
అమ్మాయిలు ఈ రోజుల్లో ఆదిశక్తిలా ఉండాలండి. అవసరం వచ్చినప్పుడు అమ్మలానే కాదు, చెల్లిలానే కాదు, ఆదిశక్తిలా మారగలిగేది స్త్రీ. అలాంటి ఫ్రీడమే ఈ అమ్మాయిలకు ఉండాలి. ఈ రోజుల్లో అమ్మాయిలు ప్రతి ఒక్కరు కూడా సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు మారాలి, మారుతారు, మారుతూనే ఉండాలి కూడా. ఎప్పటికీ స్త్రీ అనేది పవర్ఫుల్గా ఉండాలండి. నన్ను అడిగితే స్ట్రాంగ్గా ఉండాలి. ఉమెన్ అనేది మెన్ కంటే స్ట్రాంగ్గా ఉండాలి. ఇది నా అభిప్రాయం.
ఓకే మేడం, ఒక మహిళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు మేడం?
సాటి మహిళగా నేను చెప్పేది ఒక మహిళకి అంటే ఏమీ లేదు. చెప్పాను కదండి ఇందాకనే, అమ్మవారికి మనం ఏం చెప్పలేము. వాళ్ళకి మనం ఇవ్వగలిగింది గౌరవం ఒక్కటే, గౌరవం మాత్రమే. స్త్రీ ఎక్కడ పూజింపబడుతుందో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. అంతకంటే ఏం చెప్పలేమండి. చాలామంది కవులు ఋషులు చాలా చెప్పారు, మనం చెప్పడానికి ఏం లేదు. స్త్రీ అంటే గొప్ప, అంతే.
మగవాళ్ళు స్త్రీని ఎలా చూస్తే మంచిదంటారు?
అమ్మాయిని అమ్మాయిలా చూస్తే మంచిదండి.
ఏదో అమ్మవారిలాగా నెత్తిన పెట్టుకొని ఊరేగించక్కర్లేదు. కాలి కింద వేసి తొక్కకుండా, అనగదొక్కకుండా ఉంటే చాలు. అమ్మాయిని అమ్మాయిలానే చూడండి. అక్కలా చూడండి, అమ్మలా చూడండి, చెల్లిలా చూడండి. కాదండి, అమ్మాయిని అమ్మాయిలా చూడండి. ఆ అమ్మాయి ఎవరికి ఏమవుతుందో అలాగే చూడండి. అమ్మాయిని అమ్మాయిలా చూడండి. దయచేసి అమ్మాయిలో మీ అమ్మను చూసుకోండి, మీ చెల్లిని చూసుకోండి, మీ అక్కని చూసుకోండి అని చెప్పకండి. ఎందుకంటే అమ్మాయిని అమ్మాయిలా చూడండి. మన ఇంటి అమ్మాయి బయటకు వెళ్తే పక్కన వాళ్ళు ఎలా గౌరవించాలనుకుంటామో మనం కూడా సాటి అమ్మాయిని అలాంటి గౌరవమే ఇవ్వండి.
మేడం, సినిమాల్లో, సీరియల్స్లో మహిళలకి ఎలాంటి గౌరవం దక్కుతుందంటారు?
అన్ని రంగాలలో ఆడవాళ్ళకి ఎలాంటి గౌరవం దక్కుతుందో ఈ రంగంలో కూడా అలాంటి గౌరవమే దక్కుతుందండి. అంటే ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నారు. డాక్టర్ ఏం చేస్తారు? డాక్టర్ కోట్ వేసుకుంటారు. లాయర్ లాయర్ కోట్ వేసుకుంటారు. ఒక పోలీస్ ఆఫీసర్ పోలీస్ డ్రెస్ వేసుకుంటారు. అలాగే ఇవన్నీ కలిపి చేయగలిగిందే ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీ. ఫిలిం ఇండస్ట్రీలో ఏంటంటే ఒకరోజు డాక్టర్గా చేస్తారు, ఒకరోజు లాయర్గా చేస్తారు, ఒకరోజు వ్యాంప్గా చేస్తారు, ఒకరోజు క్వాలిటీ వైజ్గా టీచర్గా కూడా చేస్తారు. పాత్రలను బట్టి మనిషి క్యారెక్టర్ని అంచనా వేయకండి. దయచేసి ఫిలిం ఇండస్ట్రీని తక్కువగా చూపించడానికి ప్రయత్నించకండి. మిగతా రంగాలలో ఆడవాళ్ళకి ఎంతటి గౌరవం ఉంటుందో ఈ రంగంలో కూడా ఆడవాళ్ళకి అంతటి గౌరవం ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అది మీరు దయచేసి గుర్తించాలి. ఇది నా రిక్వెస్ట్.
మేడం, యూట్యూబ్లలో చాలామంది ఆడవాళ్ళు మహిళల గురించే చాలా రకాలుగా మాట్లాడుతున్నారు కదా, దాని గురించి మీరేమంటారు?
మహిళని మహిళ తక్కువగా చూపించి మాట్లాడుతుందంటే ఆవిడ పాపులేషన్ కోసం అయి ఉండొచ్చు, మెన్ సానుభూతి కోసం అయి ఉండొచ్చు, లేదా మనీ కోసం కూడా అయి ఉండొచ్చు. దాన్ని మనం కన్సల్ట్ చేయాల్సిన అవసరమే లేదు. ఇది నా అభిప్రాయం.
మేడం, ఒకప్పుడు భర్తల వలన భార్యలు ఇబ్బంది పడుతున్నారు, మరి ఇప్పుడు లేటెస్ట్ భార్యల వలన భర్తలు ఇబ్బంది పడుతున్నారు, దాని గురించి మీ అభిప్రాయం?
అది ఇబ్బంది పెట్టే వాళ్ళని అడిగితే బాగుంటుందండి, నాకైతే తెలియదు. నేను ఇబ్బంది పడలేదు, ఇబ్బంది ఎవరిని పెట్టలేదు. దయచేసి ఇది ఇలాంటి క్వశ్చన్లు వేయకండి.
ఓకే మేడం, మా స్టూడియోకి వచ్చి మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు thank you. మరోసారి మీకు హ్యాపీ womens day అండి.
Thank you అండి, ధన్యవాదాలు. మీకు కూడా హ్యాపీ womens day. జనాలందరికీ కూడా హ్యాపీ womens day. ఉమెన్ని ఉమెన్లా గౌరవించండి. మెన్తో సమానంగా అన్ని రంగాల్లోకి వస్తుంది కదా అని అనగదొక్కడానికి మాత్రం చూడకండి దయచేసి. ఇది నా తరపున ఆడవాళ్ళకి చెప్పే సమాధానం ఇదే, మగవాళ్ళకి కూడా చెప్పే సమాధానం ఇదే. ఆడవారికి ఎందుకు చెప్పాలి అంటే ఆడవాళ్ళను ఆడవాళ్ళే అనగదొక్కడానికి చాలా రంగాల్లో చూస్తున్నారు. ఎస్పెషల్లీ ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కువైపోయారు. దయచేసి వాళ్ళందరికీ ఉమెన్ని గౌరవించండి. మీరు కూడా ఉమెనే అని గుర్తించండి. నమస్కారం, ధన్యవాదాలు.